रोज़ु वैसार कंंग्रेस पार्टी प्राथमिक కి బీసీ విభాగ అధ్యక్షుడికి రాజీనామా చేయడం గత పద్నాలుగు సంవత్సరాల కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రయాసంగా పార్టీ పెట్టడం నుంచి కూడా ప్రాంతం నుండి అనేక మంది కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు అంతేకాకుండా కూడా విడు నుండి భవన్ దాకా హైదరాబాద్ వరకు పాదయాత్రకు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేయాలా అదేవిధంగా మహానేత దివంగత నాయకీఎస్ రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని కూడా ఆలోచించడం కూడా చేయడం ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి ఎక్కువ జగన్మోహన్ రెడ్డి పైన ఉండి రాజశేఖర రెడ్డి గారిపై ఉన్నటువంటి నియమాలు విషయం ఆ తర్వాత దగ్గర పరిణామాలు గత నాలుగు సంవత్సరాల్లో చూసుకున్నట్టయితే అనేకమైనటువంటి పరిణామాలు ఈ యొక్క ఆ నియోజకవర్గానికి సంబంధించిన సంబంధం ఎవరైతే మొట్టమొదటి నుండి పార్టీకి పనిచేశారో ఎవరైతే పల్లాళ్ళు జెండా పట్టుకున్నారో ఎవరైతే అధికారం లేనప్పుడు అన్ని విధాలుగా కష్టపడ్డారో వారందరూ కూడా పత్రిక పెట్టి తన అనుయాలైనటువంటి కొంతమందిని తీసుకొని ఏమాత్రం కోట పార్టీ సమావేశాలు లేకుండా ఏమాత్రం కూడా పార్టీ ఉండదా లేదనేటువంటి లేకుండానే ముఖ్యత్తుకోకుండా పోతున్నటువంటి శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఎమ్మెల్సీగా ఉన్న నన్ను ఈ ప్రభుత్వ ఎక్కువగా ఉన్న నన్ను అనేకమైన అవమానాలు పెంచేటువంటి పరిస్థితి మీ ఎమర్జెన్సీ తెలిసిన విషయంలో కొంతమంది వారి యొక్క కమిట్మెంట్ చాలా ప్రధాన ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఈ రాజకీయాల్లో ఉన్నారు ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ వ్యవస్థలో కానివ్వండి ఏ సంఘంలో కానీ పట్టినప్పుడు కూడా ఆ రోజున శాసనసభ్యుడికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యుడు నిర్దాలు తీసుకురావాలన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాట చూచా తప్పకుండా కూడా తప్పనిసరికి మద్దతు ఇచ్చాము దాదాపుగా ఇరవై వేలు ఇరవై మంది విచారణలో ఈరోజు చూస్తే ఎవరైతే పార్టీ కోసం సహాదిష్టాలు పనిచేశారో వారు నిరాదరుల గురి కావచ్చు నిరాదరుల గురి కావటమే కాదు అనేకమైన అవమానాల గురి అనేకమైన ఇబ్బందులు గురిచేసిన పరిస్థితి చూశాము అందరికీ విధంగా కూడా అనేక విధంగా కూడా మానసిక శోకం ఉండే పరిస్థితులు నియోజకవర్గంలో కార్యకర్తలు అందరిలో ఉన్నాయి ఈ రోజున ఎందుకు మేము ఆ పార్టీ సంబంధించి బయటకు వెళ్తున్నామంటే చాలా బాధకున్న పరిస్థితి ఎందుకంటే పార్టీ మేము బయటికి వెళ్ళటమంటే నేను పదవి కోసం ఆశించే కాదు మా వైపున ఎవరైతే ఉన్నారో మమ్మల్ని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో మా యొక్క రాజకీయ జీవితంలో ఎవరైతే ఆశిస్త ఆశ ఆశీల మా నిధులను ఉన్నారో ఆ ప్రజలకు కూడా రక్షించుకోవాల్సి భావిస్తుంది మా కార్యకర్తలకు కూడా రక్షించుకోవాల్సి భావిస్తుంది బాధగా ప్రయత్నించాధకుండ పార్టీకి రాజీనామాలు చేయడం జరిగింది భవిష్యత్తులో తప్పనిసరికి కూడా కార్యకర్తలు కానివ్వండి నాయకులకు కానివ్వండి రక్షించుకోవడం కోసం మరికి అండదండగా ఉంటాం మరీ ముఖ్యంగా బరువు బలిహీన వర్గాలపై ఎస్సీ ఎస్టీ తీసి మైనార్టీ వర్గం పరిస్థితి మేము కోరుకునేది కూడా ఏ రాజకీయ పార్టీ నుండి మోదీ నియోజకవర్గాలకు సంబంధించి మంది బాధపడే పరిస్థితి కాబట్టి ఎస్సీ ఎస్టీ తీసి మైనార్టీ వర్గాలకు సంబంధించి తప్పనిసరికి కూడా ారు వారి యొక్క సమస్యలపై అందులో బరుగు బలహీన వర్గాలు తెల్లాడు బలహీన వర్గాల ఐక్యవేతటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ వేదిక సంబంధించి కూడా తప్పని కూడా మద్దతిస్తాను వారి యొక్క అభివృద్ధి కోసం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం నా యొక్క సహాయ సహకారంతో చెప్తూ చాలా బాధగా ఉంది ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాతో వచ్చేవాళ్ళు కాకుండా కూడా మిగతా వాళ్ళకి కూడా తెలియజేవాళ్ళగా ఇచ్చిన సహకారం అన్నదన్నా అదేవిధంగా బీసీ సంబంధించినటువంటి బీసీ విభాగానికి సంబంధించినటువంటి అనేక అనేక విభాగాల్లో పనిచేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ నాయకులకు పార్టీ ప్రజలకు అదేవిధంగా కార్యకర్తలకు బీసీ ప్రజానాయకానికి నా యొక్క ఉదయపూర్వకం చేపట్టుకున్నాను